కార్యాలయంపై దాడిని వెంటనే ఖండించాలి. దుండగులను వెంటనే, దుండగులను వెంటనే. మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన దుండగులను వెంటనే, దుండగులను వెంటనే. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. మీడియా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులను వెంటనే, దుండగులను వెంటనే. ఐక్యత.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. We want justice. We want justice.
నివాళులర్పిస్తున్నాము. పాట కోరుతున్నాం.
జోహార్ జోహార్. జర్నలిస్టు స్వేచ్ఛకు, జర్నలిస్టు స్వేచ్ఛకు శాంతి కలగాలని జోహార్ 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 జోహార్.
మీడియా ఛానల్ ఈ వార్తను ప్రచురించడం జరిగింది. అందులో భాగంగా మహా న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా అలాంటి వార్తను ప్రచురించిన నేపథ్యంలో అది గిట్టనికి కొంతమంది ఆ కార్యాలయంపై దాడి చేసి అక్కడ ఉన్న ఫర్నిచర్ సిబ్బందిపై దాడి చేయడం సబబైన చర్య కాదు. దీన్ని వనపర్తి జిల్లా తరఫు నుంచి, జర్నలిస్టుల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. పత్రికా స్వేచ్ఛను ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా కాపాడాలని మరొక
దాడులు దాడి చేస్తూ దాడి చేసి వార్తా ప్రచురణ వ్యతిరేకంగా ఆస్తి నష్టం కలిగించినటువంటి వాళ్ళ వెంటనే ప్రభుత్వం గుర్తించి అరెస్ట్ చేయాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. పత్రికా స్వేచ్ఛకు ఎవరు ఎంతటి వారు అడ్డంకి కలిగించినా వాళ్ళపైన కఠిన చర్యలు ప్రభుత్వం తీసుకుంటది. యూనియన్లకు అతీతంగా జర్నలిస్టు సంఘాలన్నీ ముక్తకంఠంతో నిరసన వ్యక్తం చేసి వాళ్ళ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.